నాన్ వెజ్ పులావ్ బిర్యానీలోనైనా ప్రోటీన్ ఎక్కువని ఎంజాయ్ చేస్తూ తినేది. మన వెజిటేరియన్స్ కూడా పవర్ ప్యాక్డ్ ప్రోటీన్ పులావ్లు బోలెడు చేసుకోవచ్చు తెలుసా. మంచి ప్రోటీన్స్ ఉండే మీల్ మేకర్, పవర్ ప్యాక్డ్ పాలకూరతో tasty and healthy pulao recipe చూసేద్దాం రండి. స్టవ్ వెలిగించి బాండీలో 2 స్పూన్ల నెయ్యి, 2 స్పూన్ల ఆయిల్ వేసి గుప్పుడు జీడిపప్పు వేసి దోరగా వేయించి పక్కకు తీసుకోవాలి. తర్వాత మన దగ్గర ఉండే పులావ్ సామాన్లన్నీ కొద్ది కొద్దిగా వేసుకుని వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లి, పచ్చిమిర్చి, క్యారెట్, బంగాళదుంప ముక్కలు, నానబెట్టుకున్న గుప్పెడు పచ్చి బఠానీ, దంచిన 6 వెల్లుల్లి రేకలు వేసి 2 నిమిషాల పాటు అన్నీ చక్కగా వేయించుకోవాలి. ఈ లోపు శుభ్రం చేసుకున్న పెద్ద కట్ట పాలకూర ఆకుల్ని, ఒక టమాటాని మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకోవాలి. వేయించిన వెజిటబుల్స్లో అరగంట వేడి నీళ్ళలో నానబెట్టిన మంచి క్వాలిటీ ఒక కప్పు మీల్ మేకర్ని వేసి గ్రైండ్ చేసుకున్న పాలకూర పేస్ట్ని వేసి 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత గంట ముందు నానబెట్టుకున్న ఒక గ్లాస్ బాస్మతి రైస్లో నీళ్ళని ఒక గ్లాసు పావు వేసి సరిపడా సాల్ట్ వేసి బాగా మరిగిన తర్వాత నానిన బాస్మతి రైస్ని కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపి హై ఫ్లేమ్లో 10 నిమిషాలు, లో ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకుంటే మంచి గుమగుమలాడే ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ పుష్కలంగా ఉండే పవర్ ప్యాక్డ్ పాలక్ పులావ్ రెడీ అయిపోయింది. ఈ పులావ్లోకి ప్రత్యేకంగా కర్రీలేమీ అవసరం లేదండి. ఒక్క రైతాతోనే పులావ్ టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. ఎలా ఉందండి రెసిపీ? నచ్చిందా? ఇలాంటి tasty and healthy vegetarian rice items ఇంకా కావాలా? అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.